నన్ను భుజం మీద చేసి అలా తీసుకెళ్ళి అలా తీసుకెళ్ళి ఇప్పుడు అక్కడ చూపించింది వన్ పర్సెంట్ కూడా మైండ్లో నుంచి మైండ్లో పెట్టుకోవద్దు, తీసేసి. అక్కడ చూపించింది వన్ పర్సెంట్ కూడా నీ మైండ్లో ఉండకూడదు. నువ్వేం చేయగలవో నాకు తెలుసు, నువ్వు చెయ్యి. నాకు కావాల్సింది ఏంటంటే ఒక హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది రన్నింగ్, దీంట్లో ఫిఫ్టీ మీటర్స్ నువ్వు పరిగెత్తున్నావు, మిగిలిన ఫిఫ్టీ మీటర్స్ నువ్వు వాళ్ళని చూస్తూ పరిగెత్తాలి,
వెనకాల వస్తూ ఉంటాడు.
వెనకాల వస్తుంది. ఈ వీళ్ళని చూసి వచ్చే లోపల నీకు తగలాలి, అది ఎక్కడుందో తెలియదు. అంటే పరిగెత్తా ఉంటాం, ఇలా ఎక్కడ తగులుతుందో తెలియదు,
అవును, షోల్డర్గా తగలాలని లేదు,
చూడకూడదు, ఇలా చూసి పరిగెత్తాలి. ఆవేశంలో ఉన్నాం, వయసు.
పైగా పెద్ద రోల్ కదా.
అప్పుడు చేశాను. గ్రేట్ ఏంటంటే ఒకటే టేక్లో ఓకే,
అబ్బా,
వన్ మోర్ కూడా చేయలేదు.
వన్ మోర్ కూడా చేయాలి.
ఈదర్ కెమెరా సైడ్ నుంచి కానీ నా సైడ్ నుంచి కానీ వన్ మోర్ కూడా చేయలేదు. ఈ రోజుకి ఆ ఒక్క షాటే చిన్న అనే వ్యక్తిని నిలబెట్టేసి,
Yes sir, hundred percent.
ఆ ఒక్క షాటే. నా ఫ్రెండ్స్ అని ఉంటారు, ఒక మంచి కరెంట్ పోల్ ఇంట్లో కట్టుకొని దానికి రోజు పూజ చేసుకోవాలి.
రియల్గా గుద్దారు కదా సార్.
రియల్గా.